Welcome to Metro Udayam News. Mangapeta మండలం మల్లూరు శ్రీ హేమాచల లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవానికి హాజరై స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన రాష్ట్ర మంత్రి వర్యులు డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క గారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ నెల 8వ తేదీ నుండి 17 వరకు శ్రీ హేమాచల లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలకు వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తుల దృష్ట్యా అన్ని సౌకర్యాలు కల్పించామని, పారిశుద్ధ్యం, తాగునీటిపై పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా చేపట్టేలా చర్యలు తీసుకున్నాము. పార్కింగ్ స్థలాల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సైన్ బోర్డులు, త్రాగునీరు, టాయిలెట్ తదితర అన్ని చర్యలు చేపట్టామని, పారిశుద్ధ్య నిర్వహణ నిరంతరం కొనసాగించాలని, భక్తులకు చేపడుతున్న సౌకర్యాల కల్పనలో రాజీ పడకుండా దర్శనం కోసం క్యూ లైన్లు, లైటింగ్ ఏర్పాట్లు చేశామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ మహేందర్ జి, మండల అధికారులు, ఆలయ పూజారులతో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హేమాచల లక్ష్మీనరసింహ స్వామి వారి యొక్క కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఈరోజు మూలవ్రత కళ్యాణం జరుపుతున్నాం. ఈ యొక్క కళ్యాణంలో ఈ హేమాచల లక్ష్మీ స్వామి వారు మన దేశాన్ని సుభిక్షంగా కాపాడాలని, ఇక్కడ ఎవరైతే బోర్డర్లో ఉండి మనందరినీ కాపాడుతున్నటువంటి సైనిక దళాలు ఉన్నాయో వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు పుష్టిగా ఇచ్చి వారందరూ కూడా చల్లగా ఉండాలి, మన దేశం అంతా సుభిక్షంగా ఉండాలనే విధంగానే బ్రహ్మోత్సవాలన్నీ కూడా లోక కళ్యాణార్థం జరిగేవి బ్రహ్మోత్సవాలు.
ఆగవా? అంటే ఆగు, పంటలేదు.
అలాంటి లోక కళ్యాణార్థం జరిగే ఈ యొక్క స్వామివారి కళ్యాణంలో ఈ యొక్క లక్ష్మీనరసింహ స్వామి యొక్క అనుగ్రహం మన ప్రపంచం మొత్తం మీద, మన భారతదేశం మీద ఉండి మన భారతదేశ ప్రజలంతా కూడా ఆయురారోగ్యాలతో చల్లగా కళ్యాణాన్ని మూలమూర్తుల కళ్యాణం పూర్తయింది. ఆ తర్వాత మనం 10 గంటలకు ఉత్సవమూర్తుల కళ్యాణం ప్రారంభం జరుగుతుంది.
అదే అందరినీ, వీళ్ళందరినీ కొంచెం ఇటు పెట్టు. నేను స్వామి
ఆ తర్వాత రేపటి రోజున స్వామివారికి రథోత్సవ కార్యక్రమం ఉన్నది. ఆ తెల్లారి సదస్యం అంటే వేదాధిపతులు అంటే నూతన దంపతులు ఇవాళ వివాహం అవుతుంది కాబట్టి రేపు రథోత్సవం చేసుకుంటారు.
సార్ వాళ్ళు ఇట్లా అందరు ఇటు ఒకసారి పెడితే ఒక్క ఫోటో తీసుకుందాం.
ఎల్లుండి వారందరికీ కూడా మొత్తం చతుర్వేదాలతో, ఇతిహాసాలతో, ప్రబంధాలతో స్వామికి ఎల్లుండి సాయంత్రం సదస్య కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత తోపోత్సవం, దొంగల తోపోత్సవం, తెప్పోత్సవం జరుగుతాయి. చివరి రోజున నాగవెల్లి అని చెప్పేసి మనకు ధ్వజ అవరోహణ, పూర్ణాహుతి, ధ్వజారోహణ చేసాం, ధ్వజ అవరోహణ జరుగుతుంది. మహాపూర్ణాహుతి అయిన తర్వాత రాత్రికి స్వామికి 12 ఆరాధనలు చేస్తాం. 16వ తారీఖు రాత్రి పుష్పయాగం అంటాం. పుష్పయాగంలో స్వామికి 16 ఆరాధనలు, 12 ఆరాధనలు. ఎందుకంటే ఈ యొక్క సంవత్సరం లోపల కూడా మన మంత్రలోపంలో కానీ, తంత్రలోపంలో కానీ, క్రియాలోపంలో కానీ, ద్రవ్య లోపంలో కానీ, శబ్దాల లోపంలో కానీ తెలిసి తెలియక.